యా, కళ్యాణ్ రామ్ గారు, ఆ మేడం అన్నట్లు ట్రైలర్ చూసాం, అది టగ్ ఆఫ్ వార్ లాగా ఉంది. తల్లి కొడుకులకే అసలు మంచి. ఆ తర్వాత ఈ క్యారెక్టర్ ఇంట్రొడ్యూస్ అయినప్పుడు కూడా ఏదైనా సరే ఏది తగ్గదు అన్నట్టుగా కనిపిస్తుంది ఎవరి క్యారెక్టర్ అయినా సరే. అండ్ ఈ సినిమా ప్రమోషన్స్లో చూసాం, కొంచెం ఎప్పుడూ మీ సినిమాల్లో కనిపించిన దానికన్నా ఎక్కువ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది మీ దగ్గర. ఏంటి రీజన్ చెప్తారా?
Good question, very good question.
ఆ మొహంలో, ఆ కళ్ళల్లో, మాటల్లో చాలా కాన్ఫిడెన్స్ కనిపించింది.
Yes, అడగండి. ఎస్.
అఫ్ కోర్స్ ప్రతి సినిమా మనం నచ్చుతుంది, ఓకే, నేను కొంచెం లాక్ చేస్తున్నాను, కానీ ఇందులో ఎక్కువ కనిపించింది. సో ఏమన్నా రీజన్ ఉందా అని?
అంటే జనరల్గా నాకు ఎక్స్పెరిమెంట్ ఫిల్మ్స్ అంటే చాలా ఇష్టం అండి. So I try to always నా ప్రీవియస్ ఫిల్మ్కి నెక్స్ట్ ఫిల్మ్కి I try to show lot of difference. But ఈ ఫిల్మ్ ఎస్పెషలీ తీసుకుంటే it's a pure commercial film. నేను చాలా రోజుల తర్వాత, అంటే బింబిసారా తర్వాత మళ్ళీ ఒక కమర్షియల్ ఫిల్మ్ చేస్తున్నాను.
ఎస్
కమర్షియల్ ఫిల్మ్తో పాటు అండి, it's a very good emotional film. Like mother and son relationship.
yes
మనం జనరల్గా ఫాదర్ అండ్ సన్ అన్న, మదర్ అండ్ సన్ అన్న, అలాగే these relationships are within us. మనలో మన పుట్టినప్పటి నుంచి అవన్నీ మనతో ట్రావెల్ అయ్యే ఎమోషన్స్. సో అలాంటి ఎమోషనల్ ఫిల్మ్లో ఫస్ట్ టైం తెలుగులో I think we're showing a conflict between mother and son. జనరల్గా అంటే మదర్స్ మనం సినిమాలు ఎన్ని చూసినా mother will always like okay పోనీలే, వాడు తప్పు చేశాడా, పర్లేదు, it is always like పోనీ, కొంచెం సబ్మిసివ్గా ఉంటారు.
అవును,
బట్ మీ కథ విన్నప్పుడు it was like a very strong mother, అంటే who's defined by certain rules, regulations and certain principles. అలా ఉన్న మదర్ సపోజ్ కొడుకు తప్పు చేస్తే ఎలా రియాక్ట్ అవుతారు అంటే ఆ తప్పు ఆవిడ జీవితంలో ఎంత it brought her down. So ఇలాంటి ఒక కాన్ఫ్లిక్ట్ ఉంటే నాకు బాగా నచ్చింది. It is never been shown till date on Telugu.
ఉన్నాయి కదా తల్లి కొడుకుల సినిమాలు ఉన్నాయి కదా, కానీ
తల్లి కొడుకు సినిమాలు చాలా ఉన్నాయండి, నేను లేవు అంట్లా. But have you seen a film where there is strong conflict between mother and son? అంటే ఇద్దరు సపరేట్ అయిపోవటం, ఇద్దరి మధ్య రిఫ్ట్. ఇప్పుడు ఫాదర్ ఉంటాడు, కొడుకు తప్పు చేస్తే నువ్వు పోరా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో అంటాడు.
అవును
అలాంటి సినిమాలు చూసాం. లేకపోతే ఫాదర్ మీద కోపం ఉన్న సన్ చూసాం, లైక్ ఫాదర్కి సన్ మీద ఉన్న కోపం ఉన్న సినిమాలు చూసాం తప్పితే where mother says something and he says you get out of the house, ఇలాంటి ఒక టాపిక్ ఇంట్లోనే పెట్టుకుంటారు.
అవును, అమ్మ ఇంట్లో పెట్టుకుంటుంది, పోన్లే తండ్రి తిడుతున్నా కూడా వద్దులే అని చెప్పేసి బట్ ఇక్కడ Okay,
వద్దులే పాపం పోనీలే వదిలేయండి అలాంటి సినిమాలే చూసాం మనం. But this is first of its kind where I saw a very strong conflict between mother and son.
అది Vijayashanti గారు కాబట్టి అట్లా బయటకు పంపించింది.
అంతే. నన్ను కథ విన్న రోజే నేను ప్రదీప్తో చెప్పాను క్లియర్గా, అమ్మ చేస్తుంటే చెప్పండి, we will go ahead with this project, or else I don't see one.
oh,
Because ఒక పోలీస్ పాత్ర ఆవిడ వేసేది, వెరీ స్ట్రాంగ్ ప్రిన్సిపల్స్, ఆ క్యారెక్టర్కే, పోలీస్ అనే ఒక క్యారెక్టర్కే basically you see that the very strong people, they have lot of principles and ఇది అలాంటిది. కర్తవ్యం అనేది one of my favourite films. అమ్మ చేసిన సినిమాలో like it's tremendous film, like ఏం అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, it's a very good film.
చాలామందికి. ఎస్,
So Pradeep నాకు కథ చెప్పినప్పుడు I felt like that.
ఒక కర్తవ్యంలో ఆవిడ పేరు వైజయంతి, మేము అలానే పెట్టుకున్నాం.
వైజయంతి.
సో అలాంటి క్యారెక్టర్కి ఒక కొడుకు పుట్టి if suppose something goes wrong between them, ఈ కథ ఇది అలానే ఉంటుంది.
ఓకే
సో కన్ఫర్మ్డ్గా అమ్మ చేస్తేనే ఈ సినిమా ఉంటుంది, లేకపోతే వద్దులే ప్రతి మనం ఆలోచిద్దాం, let's think about it, first అమ్మ ఓకే చేయాలి, అప్పుడు we will do this.
అనుకున్నారు.
So that is the major thing. So by God's grace నిజంగా he's been really kind to this film and for me especially అమ్మ ఒప్పుకున్నారు. ఇంకా అక్కడే మాకు విజయం మొదలైంది ఈ సినిమా మీద. అండ్ ఇదంతా the drive ఇదంతా చూసిన తర్వాత అండి, the main thing comes about బాధ్యత. మనం అంటే ఒక తల్లి పట్ల కొడుకు బాధ్యతకి ఎంత ఉండాలి. లైక్ మొన్న నేను నా ఈవెంట్ కూడా చెప్పడం జరిగింది, like it's a responsibility for us.
ఓకే ఓకే,
Like.
అదే సార్, మీరు ఇన్ని చెప్తున్నారు.